పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీసులు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త పాలేటి కృష్ణవేణిని అదుపులోకి తీసుకున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మనవడి పెళ్లిలో మందకృష్ణ మాదిగను అవమానం అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని tdp నేతలు ఇచ్చిన ఫిర్యాదుపై రాత్రి కృష్ణవేణిని అదుపులోకి తీసుకుని దాచేపల్లి స్టేషన్కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు, న్యాయవాదులు ఈ రోజు ఉదయం స్టేషన్కు వెళ్లారు. అయితే వారు వెళ్లినప్పుడు స్టేషన్ గేట్ మూసి ఉంది. గేట్ మూసివేయడమే కాకుండా గేటుకు తాళాలు బదులుగా బేడీలు వేసి ఉన్నారు. దీంతో వైసీపీ నేతలు, న్యాయవాదులు ఆశ్చర్యపోయారు. నిందితులకు వేయాల్సిన బేడీలను గేటుకు ఎలా వేస్తారంటూ పోలీసులను ప్రశ్నించారు.
అంతా ఏమైంది?
ఎస్ఐ గారు, డిఎస్పీ గారు
సార్ సార్ నమస్కారం సార్.
వీరెడ్డి గారు ఇంకా లాభం దేనికి ఎమర్జెన్సీ.
పోతావా పోతావా రామని కబానా.